ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవాల్యుయేటర్స్ ఇర్రెగ్యులారిటీస్, రిటైర్డ్ లెక్చరర్లు, కోచింగ్ టీచర్లు, సబ్జెక్ట్కి సమాధానం లేని ఎవాల్యుయేటర్స్ వాడటం, అదే ఎవాల్యుయేటర్స్ను తెలుగు మరియు ఇంగ్లీష్ పేపర్లు కరెక్షన్ చేయడం, bias, uneven markings, examiner variability జరిగిందని కోర్టు అనేది పూర్తిగా గమనించింది. Article 21 right to fair procedure angle, ఇందులో ఎగ్జామ్స్ ద్వారా ఉద్యోగం పొందే అవకాశం ఒక ఆస్పిరెంట్ జీవనాధారం, లైవ్లీహుడ్కి లింక్ అవుతుంది. ఫేర్ ప్రాసెస్ లేకపోవడం వల్ల Article 21 right to life with dignity పరోక్షంగా దెబ్బతినడం, దీనిపైన ఆర్గ్యూ అనేది ఖచ్చితంగా చేయవచ్చు. ఇది చట్టానికి పూర్తిగా విరుద్ధంగా మరి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించింది. ఇది పరీక్షలు, హైకోర్టు ఇవన్నీ నేను చెప్పిన ఇప్పటి వరకు చెప్పిన అంశాలను ప్రభుత్వం ఉల్లంఘించింది, tgpsc ఉల్లంఘించింది. ఈరోజు ఎవాల్యుయేషన్ చేసే వ్యవస్థ tgpsc దగ్గర లేదు. ఈరోజు పరీక్షలు సజావుగా జరపాలని, ట్రాన్స్పరెంట్గా జరపాలని, పారదర్శకంగా జరపాలని, నీతి నిజాయితీతో జరపాలని ఉద్దేశము tgpsc కానీ ప్రభుత్వానికి కానీ ఉన్నట్టుగా ఎక్కడ కూడా కనవాలేదు. మేము పరీక్షలు రాసేటోళ్ళము, మాకున్న ఇబ్బందులు ఇవి, ఈ ఇబ్బందుల వల్ల మాకు ఇవి సదుపాయాలు మాకు కల్పించండి, లేకుంటే మాకు ఈ విధంగా అవకాశం ఇవ్వండి అని వాళ్ళు అడిగినప్పుడు వారు ఎక్కడ కూడా వీళ్ళ కలవకపోవడం, వీళ్ళ సూచనలు వినకపోవడం, వీళ్ళ సమస్యలేందో వినకపోవడం, ఈ విధంగా ఇష్టం వచ్చినట్టుగా tgpsc కానీ ప్రభుత్వం కానీ వ్యవహరించింది. అందువల్ల ఈరోజు హైకోర్టు దగ్గర ప్రభుత్వం ఒక చెంపదెబ్బ పడ్డది, పరువుపోయిన పరిస్థితి. ఈరోజు మేము ఉద్యోగాలు ఇస్తామంటే వద్దంటుండ్రు, వద్దని ధర్నాలు చేస్తుండ్రు అని చెప్పి అబద్ధాలు చెప్తా ఉంటారు ముఖ్యమంత్రి అనే స్థాయిలో ఉండి. ముఖ్యమంత్రి గారు అంత పెద్ద హోదాలో ఉండి ఈరోజు పచ్చిగా అబద్ధం ఆడే పరిస్థితి. ఏందో తెలంగాణ ఏర్పాటు కోసం ఉద్యమంలో ముందు వరుస నిలబడ్డ తెలంగాణ యువత, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ నిరుద్యోగులు నిలబడ్డారు. తెలంగాణ తెచ్చుకున్నాం మేము, పరీక్షలు అయినాక తెలంగాణ వచ్చినాకనే పరీక్షలు రాస్తామని హాల్ టికెట్లు పరీక్ష హాల్లోనే చింపి బయటకు వచ్చి ఉద్యమ బాట పట్టిండ్రు. తెచ్చుకున్న తెలంగాణ నాటి నుండి 2014 నుండి నేటి వరకు అన్ని ప్రభుత్వాలు ఎందుకో నిరుద్యోగుల మీద పగబట్టినాయి.
2016 పేపర్ లీకు కోర్టుల కేసులు నడుస్తూనే ఉన్నాయి. 2022 పేపర్ లీకు అది సిట్ అని వేసిండ్రు, అది ఏమైందో తెలియదు, కొంతమంది అరెస్టు చూపించిండ్రు. ఇవాళ పరీక్షలు రాస్తే అవి కూడా పారదర్శకంగా చూపించారు. ఈరోజు మన తెలుగు అకాడమీ పుస్తకాలు పరీక్షకు ముందు ప్రామాణికం కాదని అంటారు. ఈ విధంగా కక్ష కట్టినట్టుగా ఈ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడమే విద్యార్థులు నిరుద్యోగుల పాపమా, అది అర్థమైతలేదు. ఈరోజు ప్రభుత్వం పూర్తిగా కక్ష కట్టి పగబట్టి ఈరోజు నిరుద్యోగులను చేజ్ చేసుకుంటా లాస్ట్కు కోర్టుకు ఆశ్రయించే పరిస్థితికి ఈరోజు నిరుద్యోగులను తీసుకొని వచ్చారు. మొత్తం ఇప్పుడే అశోక్ నగర్కు వెళ్ళొచ్చిన అక్కడ ఉద్యోగాల కోసం వేచి చూసే వాళ్ళు, సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ తీర్పుతోని కొంచెము ఊపిరి పీల్చుకున్నట్టుగా వాళ్ళందరికీ కనిపించింది. ఇవాళ ఈరోజు ఉదయం జనార్దన్ కూడా మీ ముందుకు వచ్చిన లైవ్లో నాతో పాటు. ఎందుకు అని అంటే ఈరోజు ప్రభుత్వం తన డిగ్నిటీని కాపాడుకోలేకపోతుంది, ప్రభుత్వం ఒక హుందాతనంగా వ్యవహరించలేకపోతుంది. నేను ఇప్పుడు మేము మా అంటే నిరుద్యోగులు కానీ ఈరోజు వాళ్ళకు మద్దతుగా నిలబడ్డ మా లాంటి వాళ్ళ మా డిమాండ్ ఏంటంటే, మీరు ఇక ఫుల్ బెంచ్కి పోయి మళ్ళీ అప్పీల్కి పోయే ఆ పరిస్థితి తేకండి, మీరు ప్రభుత్వానికి లోబడండి. ఇక్కడ మీ తప్పులన్నీ నేను ఒక్కొక్కటిగా నేను ఏలెత్తి చూపించిన, బాజాబ్తా మీరు ఎక్కడెక్కడ ఉల్లంఘించింది అనేది నేను కంప్లీట్గా చూపించిన. నేను అవసరమైతే రేపు ఒకవేళ మన tgpsc వాళ్ళు కానీ ప్రభుత్వం తీసుకునే రెడీగా ఉంటే నేను వాళ్ళు తప్పిపోయిన పరిస్థితి కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా. మరొకసారి నేను మీకు గుర్తు చేస్తా, గుర్తు తీసుకొచ్చి ఒక ముఖ్యమైన అంశాలు పై పై మాత్రమే నేను చెప్తా. Evaluation పరంగా ఈరోజు పారదర్శకంగా జరగలేదు, కోర్టు గమనించిన తీరు. అంతేకాకుండా ఈరోజు ఫేర్నెస్ అనేది ఎక్కడ కూడా కనవాలేదు, డిజర్వింగ్ క్యాండిడేట్స్ నష్టపోయినరు. tgpsc అనేకమైన అక్రమాలకు పాల్పడ్డది, సెలక్షన్ ప్రాసెస్లు పూర్తిగా దెబ్బతిన్నది, ఆర్టికల్ 14, 15 ఉల్లంఘన జరిగింది. అక్కడ సెంటర్ దాదాపు 18 నుండి 19 సెంటర్లలో ఒట్టి మహిళలకు మాత్రమే అని చెప్పి పెట్టిండ్రు, ఒక 27 కేవలం పురుషులకు మాత్రమే అని పెట్టిండ్రు. ఇది సమానత్వ హక్కు 14, ఆర్టికల్ 14 లింగ వివక్ష 15 ఇది పూర్తిగా ఉల్లంఘనే. ఆర్టికల్ 16 సమాన అవకాశాల హక్కును మీరు ఉల్లంఘించిండ్రు.
తెలుగు మీడియం క్యాండిడేట్లకు సరైన ఎవాల్యుయేటర్స్ అనేది లేకపోయినరు. కాబట్టి ఇంగ్లీష్, ఉర్దూ మీడియంలకు ఎక్కువ సక్సెస్ రేటు రావడం జరిగింది. మన ఉద్యోగ అవకాశాల్లో మరి సమానత్వమైనది మన అవకాశం ఇవ్వలేకపోయింది. ఇక్కడ ఏదైతే సహజంగా జరగాల్సిన న్యాయం జరగలేదు, ఉల్లంఘన జరిగింది. నోటిఫికేషన్ డబుల్ ట్రిపుల్ వాల్యుయేషన్ రూల్స్కు విరుద్ధంగా జరిగింది. ఈ విధంగా అనేకమైన అంశాలలో మీరు tgpsc ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కాబట్టి ఈరోజు ముట్టకాయలు తిన్నది. కాబట్టి ఇది మళ్ళీ మేము అప్పీల్కి పోతాం, మేము ఆ కూరలో చేసుకుంటాం, మీ కూరలో చేసుకుంటాం అనేది కాదు. ఇలా పొద్దుగాల జనార్దన్ తమ్ముడు కూడా గుర్తు చేసిండు, రేవంత్ రెడ్డి గారు గతంలో అంట హైకోర్టు ఒక తీర్పు ఇస్తే దానికి చెంపదెబ్బ పడ్డది, మళ్ళీ పోయి పైకి పోయి ఇంకో చెంపదెబ్బ తినే ప్రయత్నం చేయొద్దు, మీరు ఈ దెబ్బతోనే సరిపోసుకోవాలి, ఇంకా పైన పోయి మేము ఇంకా తన్నులు తింటామనే తట్టుగా మీ వ్యవహారం ఉండద్దు. ఈరోజు తెలంగాణలో ఒక సమాజం అంతా ఒక తాటి మీద ఉన్నది. తెలంగాణ సమాజం అంతా ఈరోజు tgpsc పరీక్షలు బరాబర్ వాళ్ళు రాపియలేదు, పరీక్షలు బరాబర్ నిర్వహించలేదు అనే అభిప్రాయంలో ఈరోజు తెలంగాణ సమాజం ఉన్నది. ఈరోజు ఒక పరీక్ష పెట్టే సమర్థవంతంగా పెట్టే సామర్థ్యం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేదని చెప్పేసి కూడా అన్నారు. ఈ సామర్థ్యం వీళ్ళకే కాదు, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి కూడా పక్క 100% లేదు. గత ప్రభుత్వం కూడా 100% లేదు. గత ప్రభుత్వం పేపర్లు ఏకంగా పేపర్లు లీకులు అయిపోయినాయి. కాబట్టి ఈరోజు ఎవరి కూడా చిత్తశుద్ధి లేదు ఆనాటికెళ్ళి ఈనాటి వరకు. 2016 గ్రూప్ 1 వచ్చి రిజల్ట్ వచ్చిన దానిపైన ఇప్పుడైనా ఒక ఎంక్వైరీ చేస్తే అసలు వాస్తవాలు అనేది బయటికి వస్తాయి. కాబట్టి వాళ్ళు ఏమో ఈరోజు ఇప్పుడున్న వారికి మద్దతు తెలిపిండ్రని ఏదో శుద్ధపూసలని అన్నికి వీల్లేదు. ఈరోజు ఆ పాపం కొనసాగుతూ ఉంది. అది ఎందుకు నిరుద్యోగులను పగబట్టినట్టు చేస్తుండ్రో, ఎందుకు కక్ష కడుతుండ్రో, ఎందుకు ఈ నిరుద్యోగులను శత్రువు లెక్క చూస్తుండ్రో అర్థమైతలేదు. ఇందిరా పార్క్ కాడ ఎన్నో ధర్నా చేసిండ్రు. ఇవన్నీ మీరిచ్చిన వాగ్దానాలు. ఈరోజు ప్రభుత్వం ఒట్టిగొచ్చిందా? ఒట్టిగానే మీరు అధికారంలో కూర్చున్నారా? గత ప్రభుత్వం నిరుద్యోగులను చేజ్ చేస్తూ ఉంటే, గత ప్రభుత్వం నిరుద్యోగులను పగబట్టినట్టు చేస్తూ ఉంటే, గత ప్రభుత్వం నిరుద్యోగుల తండ్రి వాళ్ళకు ఇచ్చిన హామీని నెరవేర్చకుంటే కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకొని మేము మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి మీరు ఇచ్చిన డొక్కు బస్సులు ఎక్కి సరైన సమయానికి తిండి పెట్టినా పెట్టకున్నా ఊరూరు తిరిగి ఓటర్ల కాళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీకి ఓటేపించిండ్రు. ఈరోజు మీరేం చేసిండ్రు? గద్దె మీద కూర్చున్నాక ఒక తన్ను దాన్ని నిరుద్యోగులను. వాళ్ళు ఏమంటుండ్రు? వాళ్ళ కోటేపించిండ్రు కదా మీరు, మీకు మీ వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా అని చెప్పి వాళ్ళు అంటారు. కాబట్టి ఈరోజు మేము వీళ్ళు ఎత్తుకున్నారు కదా, ఎత్తేసింది కదా అని వాళ్ళు మంచోళ్ళు అనడు, వాళ్ళు ఎత్తేసింది కదా వీళ్ళు మంచోళ్ళు అనడు కాదు. అక్కడ వాస్తవం ఏంటంటే మమ్మలను ఇబ్బంది పెట్టిండ్రు, మా బతుకులు బాగుపడతాయి అనేమో, లేకుంటే మాకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంలో ఈరోజు ఉద్యమ పార్టీగా కేసీఆర్ గారిని తెచ్చుకుంటే మాకు ఎంత నష్టపోవాలో అంత నష్టపోయినాం అని చెప్పేసి నిరుద్యోగులు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం తెచ్చుకున్న తర్వాత ఈరోజు మీరు మరి కోర్టులకు మెట్లెక్కేటట్టుగా చేసిండ్రు. ఒకసారి కూడా చర్చించే ప్రయత్నం చేయలేదు నిరుద్యోగులతో. 46 జీవో కానీ, గురుకుల విద్యా నియామకాల పైన కానీ, టెట్ నార్మలైజేషన్ కానీ, మెగా డిఎస్సి పైన కానీ, ఈరోజు దేనిపైన గ్రూప్ 1 29 జీవో మీద కానీ దేనిపైన కూడా మీరు చర్చించడానికి ప్రభుత్వం సిద్ధంగా లేరు. ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉండదు? ఎప్పుడైతే వీళ్ళు సంఘ విద్రోహ శక్తులను ప్రభుత్వం భావిస్తుందో, నిరుద్యోగులను లేకుంటే విద్యార్థులను సంఘ విద్రోహ శక్తులుగా భావిస్తుందో ఆ రోజు వీళ్ళు మా వాళ్ళు కాదని చెప్పి వాళ్ళు అనుకుంటారు. ఈరోజు అదే పరిస్థితి తెలంగాణలో కొనసాగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ నిరుద్యోగులను, తెలంగాణలో ఉద్యోగం కోసం వేచి చూసే వారిని ఈరోజు ప్రభుత్వం ఒక శత్రువు లెక్క చూస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. వీళ్ళందరికీ కూడా ఓట్లు వేసిండ్రు. గతంలో 2016లో అక్రమాలు, గ్రూప్ 1లో అక్రమాలు, 22 పేపర్ లీకేజీ చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ ఎక్కడున్నది? అధికారం. రేపు మీరు కూడా అదే గతి పడుతుంది. ఈరోజు నిరుద్యోగుల తరపున ఎవరు నిలబడతామంటున్నారు? బీఆర్ఎస్ నిలబడతామంటుంది. ఎందుకు నిలబడతామంటుంది? ఆపోజిషన్లో ఉంది కాబట్టి, పవర్ లేదు కాబట్టి. పవర్ వస్తే మళ్ళీ పోలీసుల లాఠీలు వాడతారు కావచ్చు. ఈరోజు మీరు కూడా ఆ స్థానానికి రాకముందే, ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన మాటను ఇక్కడ ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి మీరు యూత్ డిక్లరేషన్ అని చెప్పి పెట్టిండ్రు. ఆ యూత్ డిక్లరేషన్ మీరు ఇచ్చింది నెరవేర్చమంటున్నాం. మేము కొత్త గొట్టెంప కోరికలేం కోరతలేం, మేము అన్ని మీరు ఇచ్చినయే నెరవేరు.